Welcome back to Chitaluri Talk in the course of spoken English. So, as you know pretty well, uh, in earlier classes uh, we have learned about uh, all the tenses. So, I have given you a number of uh, examples and structures, and also I told you to practice them. So, anyhow, that uh, definitely uh, you must be practicing all those sentences, and no doubt that uh, you can acquire beautiful uh, communication skills in English no doubt in that so now today uh, I would like to introduce uh, one of the uh, most important uh, topic uh, which is very very essential in our spoken English that is voice. Uh, uh, dentists uh, okay no doubt they play a vital role in uh, learning spoken English and uh, that, that's what I have already given to you all. So, coming today, one more important topic that is a voice, so active voice and passive voice. So, you need not to learn what are the rules and act to change the active voice sentence into passive voice, and that is a different matter, but uh, when the active voice sentence is changed into passive voice, that passive voice uh, sentences, uh, in our format, four types of sentences, you are enough to practice, బికాస్ విచ్ ఆర్ వెరీ వెరీ అసెన్షియల్ ఇన్ అవర్ జైలీ అంటే ఈ ప్యాసివ్ వాయిస్ అనేది కూడా ముఖ్యంగా ఏంటంటే మనకు స్పోకన్ ఇంగ్లీష్ రావాలంటే మెయిన్ టెన్షన్స్ అండి తర్వాత టెన్షన్స్ తర్వాత వాయిస్ అండ్ రిపోర్ట్స్ మిచ్చి ఉంటుంది మెయిన్గా సో ఈ వాయిస్ అనేది నేను ఈరోజు మీ క్లాస్లో చెప్పబోతున్నాను అనమాట వాయిస్ అంటే ఒక యాక్టివ్ వాయిస్ సెంటెన్స్ మనం ప్యాసివ్ వాయిస్లోకి మార్చుకున్నప్పుడు ఆ ప్యాసివ్ వాయిస్ సంబంధించిన ఫోర్ కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ నేను మీకు ఇవ్వబోతున్నావు అవి మీరు ప్రాక్టీస్ చేసుకుంటే చూడాలన్నమాట ఓకే దట్ ఈస్ అ మెయిన్ పర్పస్ ివింగ్ యూ దీస్ సోడ్ ఆఫ్ ఎక్సర్సైజెస్ ఇన్ యువర్ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ అనమాట అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం ఫస్ట్ మనం ఏంటంటే ఒక సెంటెన్స్ యాక్టివైజ్లో ఉంది అంటారు అది జనరల్ చెప్తున్నాను అనంటే ఒక ఫంక్షన్ గ్రామర్లో ఉన్నప్పుడు మళ్ళీ మీకు సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ అవుతుంది మెయిన్ వర్బ్ వి త్రీలోకి మార్చబడుతుంది బై భయనే ప్రిపరేషన్ వస్తుందని రొటీన్గా మనం క్లాసెస్లో వైల్ టీచింగ్ అట్లా స్టూడెంట్స్ ఈ గీవ్ సచ్ ఎగ్జాంపుల్స్ చేయాలి మనకి ఇక్కడ ఏంటంటే మెయిన్గా అసలు బేసికల్గా ఒక యాక్టివ్ ఒక సెంటెన్స్ యాక్టివైజ్లో ఉంది దాన్ని పాజివ్ వైజ్లో ఒక సెంటెన్స్ ఉంది అని చెప్పుకోవడానికి ఎట్లా అంటే మనం యాక్టివ్ వైజ్ అన్నప్పుడు యాక్టివ్ వాయిస్ అనేటువంటి సెంటెన్స్లో సబ్జెక్ట్ విల్ ప్లే ది ఇంపార్టెంట్ రోల్ అంటే అంటే సబ్జెక్ట్ ఈజ్ గివెన్ ద ప్రామినెన్స్ ఇన్ సంగ్ సంథింగ్ అంటే ఏదైనా ఒక విషయాలు చెప్పడం చెప్పేటప్పుడు మనం సబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడినప్పుడు ఆ పర్టికులర్ సెంటెన్స్ మనకు యాక్టివ్ వైస్లో ఉంటుంది అంటే సబ్జెక్ట్ ఈజ్ ద డూయర్ ఆఫ్ ది యాక్షన్ ఫెనీ యాక్షన్ విచ్ ఈస్ మెన్షన్ ఇన్ దట్ యాక్టివ్ యాక్టివ్ వాయిస్ సబ్జెక్ట్ పర్ఫార్మ్స్ ద యాక్షన్ అని అర్థం అంటే సబ్జెక్ట్ యాక్ట్స్ ఆఫ్ ఆన్ విన్ ద సబ్జెక్ట్ యాక్ట్స్ ఆఫ్ ఆన్ విన్ ద సబ్జెక్ట్ పర్ఫార్మ్స్ అన్ యాక్షన్ దట్ పర్టికులర్ సెంటెన్స్ సెట్ టు బిన్ యాక్టివ్ వైస్ అనేది గుర్తుపెట్టుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఐ టేక్ కాఫీ అని అనుకోండి లేదంటే ఐ టుక్ కాఫీ ప్యాషన్స్ ఇద్దాం కొంచెం ఈజీగా ఉంటుంది మీకు ఐ టుక్ కాఫీ అని అనుకోండి అంటే నేను కాఫీ తాగాను అని చెప్పడానికి నేను కాఫీ తీసుకున్నాను అంటే నేను కాఫీ తాగాను అంటే ఇక్కడ ఈ సెంటెన్స్ మనకు ఐ అనేది సబ్జెక్ట్ టుక్ అనేది వర్బ్ కాఫీ అనేది ఆబ్జెక్ట్ సో దీంట్లో సబ్జెక్ట్ ఐ అనేది ఐ టుక్ కాఫీ అన్నప్పుడు టేకింగ్ కాఫీ ఈజ్ ద యాక్షన్ అంటే ఊ పెర్ఫార్మ్ ది టేకింగ్ కాఫీ హియర్ ఐ అంటే కాఫీ నేను తీసుకున్నాను అంటే కాఫీ తీసుకునేది తీసుకోవడం అనేది ఒక యాక్షన్ అంటే ఇట్ ఈస్ అ యాక్షన్ సో దట్ పర్టికులర్ యాక్షన్ పెర్ఫార్మ్డ్ బై వూమ్ బై మీ సో ఐ టు కాఫీ ఇక్కడ ఐ అనే సబ్జెక్ట్ పెర్ఫార్మ్డ్ ది యాక్షన్ యాక్టెడ్ ది యాక్షన్ అండ్ సో ఇట్ పుట్ ద యాక్షన్ అండ్ టు యాక్షన్ అంటే అట్లా అంటే ఇక్కడ సబ్జెక్ట్ ఐ అనేది డూయర్ ఆఫ్ ద యాక్షన్ హూ డిడ్ ద యాక్షన్ ఆఫ్ టేకింగ్ కాఫీ హియర్ ఐ ఐ డిడ్ ద యాక్షన్ ఆఫ్ టేకింగ్ కాఫీ అంటే నేను కాఫీ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ ఆ పని చేశాను అంటే కాఫీ తీసుకోవటం అనేది కాఫీ తాగటం అనేది ఇక్కడ ఒక యాక్షన్ ఈ యాక్షన్ ఎవరి చేత నిర్వహించబడింది అంటే ఐ అనే సబ్జెక్ట్ చేత అంటే ఈ సెంటెన్స్ ఐ టు కాఫీ అనేటువంటి సెంటెన్స్లో ఐ ఈజ్ అ పెర్ఫార్మర్ ఆఫ్ ది యాక్షన్ ఆర్ డూయర్ ఆఫ్ ది యాక్షన్ దట్స్ వై దిస్ పర్టికులర్ సెంటెన్స్ ఇస్ సెట్ బిన్ యాక్టివ్ యాక్టివైజ్ అనమాట కాబట్టి చాలాసార్లు మన డైలీ రొటీన్లో ఏంటంటే యూ ఆర్ సపోజ్ టు టాక్ వీఆర్ సపోజ్ టు యూజ్ ద సెంటెన్సెస్ సమ్టైమ్స్ వీఆర్ సపోజ్ టు గివ్ ద ఇంపార్డెన్స్ ఆర్ ప్రామినెన్స్ టు ద సబ్జెక్ట్ సమ్టైమ్స్ వీ మే బీ సపోజ్ టు గివ్ ద ప్రోమినెన్స్ ఆర్ ఇంపార్టెన్స్ టు ది ఆబ్జెక్ట్ అనమాట అన్నిసార్లు మనం సబ్జెక్టుకే ఇంపార్టెన్స్ ఇచ్చి కొన్నిసార్లు మాట్లాడతాం కొన్నిసార్లు మనం ఆబ్జెక్ట్కి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడాల్సిన అవసరము ఉంటుందన్నమాట ఇన్ సచ్ కేసెస్ దట్ ఈజ్ ద పర్పస్ ఆఫ్ లెర్నింగ్ ప్యాసివైజ్ సెంటెన్సెస్ ఇప్పుడు ఇదే సెంటెన్స్ని మనం ప్యాసివైజ్లోకి మార్చుకోవాలనుకోండి ఇక్కడ ఐ టు కాఫీ అంటే నేను కాఫీ తీసుకున్నాను అని ఇప్పుడు ఈ పర్టికులర్గా కాఫీ ఉంది అక్కడ ఆ కాఫీ ఎవరు తాగారు అని ఎవరైనా అడిగినప్పుడు అంటే ఏమని చెప్తాం మనం ద కాఫీ వాజ్ ఇన్ బై మీ అని చెప్పాలి ద కాఫీ వాజ్ కాఫీ వాజ్ ఇన్ బై మీ అంటే కాఫీ వాజ్ ఇన్ బై మీ అనే ఈ సెంటెన్స్లో కాఫీ అనేది సబ్జెక్ట్ ప్లేస్లో ఉంది కానీ కాఫీ వాజ్ ఇన్ బై మీ వాజ్ ఇన్ అంటే కాఫీ నా చేత తీసుకోబడింది అని చెప్తాం అంటే కాఫీ నా చేత తీసుకోబడింది అంటే మనకు ఫస్ట్ సెంటెన్స్లో ఇట్లు కాఫీ అన్నప్పుడు ఫస్ట్ సెంటెన్స్లో కాఫీ అనేది ఆబ్జెక్ట్ అయ్యింది ఇప్పుడు ఆ ఆబ్జెక్ట్ని తీసుకొచ్చి మనం ముందు పెట్టాం ఈ ప్యాసివై సెంటెన్స్లో అంటే కాఫీ అన్నాం కాఫీతో స్టార్ట్ అయినప్పుడు అంటే ఆర్ గివింగ్ ద ఇంపార్టెన్స్ ఫర్ ద కాఫీ అనమాట అంటే ఫస్ట్ సెంటెన్స్లో ఉన్నటువంటి ఆబ్జెక్ట్కి మనం తీసుకొచ్చి సబ్జెక్ట్ ప్లేస్లో పెట్టుకున్నాం అంటే వీఆర్ గివింగ్ ద ఇంపార్టెన్స్ ఫర్ ది కాఫీ అంటే కాఫీని వేస్ట్ చేసుకుని మనం సెంటెన్స్ చెప్పాల్సి వస్తుంది కాబట్టి కాఫీ వాజ్ టేక్ ఇన్ బై మీ అంటాం కానీ టేకింగ్ యాక్షన్ టేకింగ్ కాఫీ అనేటువంటి యాక్షన్ నేను ఎవరి చేత పెర్ఫామ్ చేయబడింది నా చేతనే కానీ వీ హ్యావ్ గివెన్ ద ఇంపార్టెన్స్ టు ద కాఫీ అంటే కాఫీ అనేటువంటి ఆబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తూ మనం ఈ సెంటెన్స్ మాట్లాడుతున్నాం కాబట్టి కాఫీ వాజ్ టేకెన్ బై మీ అన్నప్పుడు కాఫీ వాజ్ గివెన్ ద ప్రామినెంట్ ప్లేస్ ఇన్ యూర్ టాకింగ్ సో దీన్ని మనం ప్యాసివే సెంటెన్స్ కొన్ని చేంజెస్ జరిగాయి చూడండి ఐ టుక్ కాఫీ అన్నప్పుడు నేను కాఫీ తీసుకున్నాను అని చెప్పాను కాఫీతో చెప్పాల్సి వచ్చినప్పుడు కాఫీ వాజ్ టేకిన్ బై మీ అంటే ఇక్కడ కాఫీ వాజ్ ద సఫరర్ ఆఫ్ ది యాక్షన్ ఆర్ అ రిసీవర్ ఆఫ్ ది యాక్షన్ అంటే ఏదైనా ఒక సెంటెన్స్లో సబ్జెక్ట్ కనుక సఫరర్ ఆఫ్ ది యాక్షన్ ఆర్ రిసీవర్ ఆఫ్ ది యాక్షన్ అయినప్పుడు అంటే జరిగినటువంటి ఒక పనిని పనికి అది పని చేత అది ప్రభావితం కాబడితే దాన్ని మనం ఆబ్జెక్ట్ కేస్ అంటాం అంటే ఆబ్జెక్ట్ ఈజ్ గివెన్ ఇంపార్టెన్స్ అంటాం లేదా రిసీవర్ ఆఫ్ ది యాక్షన్ ఆ సెంటెన్స్లో ఆ వాక్యంలో జరిగినటువంటి పని ఏదైతే ఉందో అది ఈ సబ్జెక్టు చేత రిసీవ్ చేసుకోబడితే అంటే ఇక్కడ కాఫీ వాజ్ టేకెన్ బై మీ అంటే కాఫీ నేను తీసేసుకున్నాను అంటే కాఫీ ఈజ్ అ సఫరర్ అండ్ కాఫీ వాజ్ టేకెన్ బై మీ అంటే కాఫీ టేకెన్ బై మీ ఇట్ వాజ్ రిసీవ్డ్ బై మీ అండ్ ఇట్ ఈస్ అ విక్టిమ్ ఇట్ ఈస్ అట్ హస్ బీన్ బై ఇట్ హాస్ బీన్ యూజ్డ్ బై మీ ఇట్స్ బీన్ యూజ్డ్ బై మీ దట్ ఇస్ అ సెన్స్ సో దట్స్ వై ఇట్లా మనం ఆబ్జెక్ట్కి అంటే సబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడినప్పుడు సబ్జెక్ట్ డ్యూయర్ ఆఫ్ ద యాక్షన్ అయినప్పుడు దాన్ని యాక్టివ్ అయినట్టు అని చెడ్డం అదే ఆబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడినప్పుడు అంటే ఆబ్జెక్ట్ ఈజ్ అ సఫరడ్ ఆఫ్ ది యాక్షన్ ఆబ్జెక్ట్ ఈజ్ అ రిసీవర్ ఆఫ్ ది యాక్షన్ అయినప్పుడు మనము దాన్ని పాజిటివైజ్గా ఉంది అంటాం అంటే మెనీ టైమ్స్ వీ మే బీ సపోజ్ టు చాక్ గివింగ్ ద ఇంపార్టెన్స్ ఫర్ ద ఆబ్జెక్ట్స్ ఎప్పుడు మనం సబ్జెక్టుకి ఇంపార్టెన్స్ ఇస్తూ మాత్రమే మాట్లాడటం చాలాసార్లు మనం ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్స్కి ఇంపార్టెన్స్ ఇస్తూ మనం మాట్లాడే సందర్భాలు అనేకం ఉంటాయి మన నిత్య జీవితంలో కాబట్టి ఈ ప్యాసివ్ వాయిస్ టెక్నిక్ తెలిసినప్పుడు యువర్ స్కిల్ బికమ్ సో ఈజీ అనమాట ఇన్ లర్నింగ్స్ బికమ్ సో ఈజీ ఇన్ యువర్ లర్నింగ్ అనమాట అందుకని ఈ వాయిస్ నాలెడ్జ్ కూడా మనకి ఉండాలి సో ఇప్పుడు దీనికి మనం ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్స్ ఎట్లా చెప్పొచ్చు నేను చెప్తాను ఐ టూ కాఫీ అన్న దానికి ప్యాసివ్ వాయిస్ ఏంటి కాఫీ వాజ్ టేకింగ్ బై ఇప్పుడు ఐ టూ కాఫీ అన్నప్పుడు కూడా ఫోర్ ఫార్మ్స్ మీకు టెన్సెస్లో ఇచ్చారు వెన్ ఐ వాస్ టీచింగ్ అబౌట్ సింపుల్ ప్యాషన్స్ ఐ టు కాఫీ డిడ్ ఐ టేక్ కాఫీ ఐ డిన్ టేక్ కాఫీ గ్రీన్ టై టేక్ కాఫీ మనం అక్కడ తిప్పుకున్నాం అంటే యాక్టివైజ్ సెంటెన్స్ ఫోర్ ఫార్మేట్స్లో అట్లా వస్తుంది ఐ టుక్ కాఫీ డిడ్ ఐ టేక్ కాఫీ ఐ డిన్ టేక్ కాఫీ గ్రీన్ టై టేక్ కాఫీ అని చెప్పుకున్నాం ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఐ టుక్ కాఫీ అనేది యాక్టివైజ్ దానికి ప్యాసివైజ్ ఏంటిది అంటే కాఫీ వాజ్ టేక్ ఇన్ బై కాఫీ వాజ్ టేక్ ఇన్ మీ అనేటువంటి పాసివ్ స్ట్రక్చర్కి మనం ఇప్పుడు ఫోర్ ఫార్మ్స్ మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది సో ఇక్కడ మనం మెయిన్గా ఫస్ట్ వన్ మనం కాఫీ వాజ్ టేక్ ఇన్ మీ అని చెప్పుకున్నప్పుడు మళ్ళీ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఏమొస్తుంది వాజ్ కాఫీ టేకెన్ బై మీ కాఫీ వజ్ టేకెన్ బై మీ అది ఫస్ట్ సెంటెన్స్ స్టేట్మెంట్ అనుకుందాం పాసిటివ్ స్టేట్మెంట్ అనమాట అప్పుడు కాఫీ వజ్ టేకెన్ బై మీ కాఫీ తర్వాత వజ్ అనేటువంటి హెల్పింగ్ వర్క్ ఉంది దాన్ని క్వశ్చన్ చేయాలంటే ఏం చేస్తామన్నా వజ్ ఫస్ట్ తీసుకొస్తాం కాఫీ నెక్స్ట్ పెట్టేస్తాం వజ్ కాఫీ అవుతుంది వాజ్ కాఫీ టేకెన్ బై మీ ఫస్ట్ ఇది రెండవ సెంటెన్స్ ఇక మూడవ సెంటెన్సు కాఫీ వాజ్ నాట్ టేకిన్ బాయ్ మీ కాఫీ వాజ్ నాట్ టేకిన్ బై మీ వజ్ నాట్ని మనం షార్ట్ కాంట్రాక్షన్లో వజంట్ అనొచ్చు అనమాట సో కాఫీ వజన్ టేకిన్ బై మీ అనేది వస్తుంది అంటే కాఫీ నా చేత తీసుకోబడలేదు వజన్ కాఫీ టేకిన్ బై మీ ఇది నెగిటివ్ ఇంటరోగేటివ్ సెంటెన్స్ అగైన్ కమ్స్ అనమాట అట్లా సో కాఫీ వాజ్ టేకిన్ బా మీ కాఫీ నా చేత తీసుకోబడింది వాజ్ కాఫీ టేకిన్ బా మీ కాఫీ నా చేత తీసుకోబడిందా కాఫీ వజన్ టేకిన్ బా మీ కాఫీ నా చేత తీసుకోబడలేదు వజన్ కాఫీ టేకెన్ బై మీ కాఫీ నా చేత తీసుకోబడలేదా ఇట్లా ఇది ఒక వాయిస్ అట్లనే మళ్ళీ మనం ఇక్కడ సబ్జెక్ట్స్ మార్చుకోవాలి అవి అయిపోయింది కదా మళ్ళీ కాఫీ టేకెన్ బై మీ అన్నాం ఇంకోటి మనం ఫర్ ఎగ్జాంపుల్ వాయిస్ సెంటెన్స్ వీతో తీసుకున్నాం అనుకోండి వి వాచ్డ్ టీవీ అంటే మేము టీవీ చూసాము అని అర్థం దీనికి ప్యాసివ్ వైజ్ ఏమిటి టీవీ వాజ్ వాచ్డ్ బై మీ సారీ టీవీ వాజ్ వాచ్డ్ బై అజ్ వీ సబ్జెక్ట్ ఉంది కాబట్టి వీకి ఆబ్జెక్టివ్ ఫార్మ్ అజ్ వస్తుంది కాబట్టి వీ వాచ్డ్ టీవీ అనే అనేదానికి ప్యాసివేస్ ఏమవుతుందంటే టీవీ వాజ్ వాచ్డ్ బై అస్ ఇప్పుడు టీవీ వాజ్ వాచ్డ్ బై అనే అనేదాన్ని మనం మళ్ళీ ఫోర్ ఫార్మ్ మన స్టైల్లో ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్లో చెప్పుకోవాల్సి ఉంటుంది వాజ్ టీవీ వాచ్డ్ బై అస్ అంటే టీవీ మా చేత చూడబడిందా టీవీ వాజ్ వాచ్ వాచ్డ్ బై యస్ టీవీ మా చేత చూడబడలేదు వజన్ టీవీ వాచ్డ్ బైయస్ టీవీ మా చేత చూడబడలేదా ఇది నెగిటివ్ ఇంటరాక్టివ్ సెండెన్స్ వస్తుంది ఐ రిపీట్ ఊ వాచుడ్ టీవీ మేము టీవీ చూసాము వాజ్ టీవీ వాచిడ్ బై ఎస్ మేము మా చేత టీవీ చూడబడిందా సారీ వీ వాచ్ టీవీ అనేది యాక్టివ్ ఐ సెండెన్స్ దాన్ని ప్యాసివ్ ఫస్ట్ మీరు ఫ్రేమ్ చేసుకోవాలి ఊ వాచ్ టీవీ అను టీవీ వస్ వాచ్డ్ బై ఎస్ టీవీ వస్ వాచ్డ్ బై ఎస్ సో టీవీ వాజ్ వాచ్డ్ బైయస్ అనే స్టేట్మెంట్ పాసివ్ స్ట్రక్చర్ దీనికి మనం ఫోర్ ఫామ్స్ చేసుకోవాలి మనం టీవీ వాజ్ వాచ్డ్ బైయస్ అన్నప్పుడు నెగిటివ్ ఏమొస్తుంది వాజ్ టీవీ వాచ్డ్ బై బైయస్ టీవీ వజన్ వాచ్డ్ వాచ్డ్ బైయస్ వజన్ టీవీ వాచ్డ్ బై బైయర్ ఇట్లా అనమాట సో టీవీ వాజ్ బై బైయస్ టీవీ మా చేత చూడబడింది వాజ్ టీవీ వాచ్డ్ బై బయస్ టీవీ మా చేత చూడబడిందా టీవీ వజన్ టు వాచ్డ్ బయస్ టీవీ మా చేత చూడబడలేదు వజన్ టీవీ వాచ్డ్ బయస్ మా చేత టీవీ చూడబడలేదా ఇట్లా ప్యాసివ్ స్ట్రక్చర్ను ప్రాక్టీస్ చేసుకోవాలి అట్లా సబ్జెక్ట్ యూ యూ టోల్ మీ యూ టోల్ యూ టోల్ మీ ఎ స్టోరీ యూ టోల్ మీ ఏ స్టోరీ నువ్వు నాకు కథ చెప్పావు ఇది యాక్టివైజ్ దీనికి ప్యాసివైజ్ ఎట్లా వస్తుంది అంటే ఏ స్టోరీ వాజ్ టోల్ బై ఏ స్టోరీ వాజ్ టోల్ బై యూ ఇది కొంచెం మీకు గందరగోళంగా ఉంటుంది కాబట్టి నేను ఇంకొంచెం దాన్ని ఈజీ ఎక్సర్సైజ్ మీకు ఇస్తాను ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకంటే మీకు క్లియర్గా ఉండాలి హీ రోట్ ఏ స్టోరీ అంతా హీ రోట్ ఏ స్టోరీ అతను ఒక కథ రాశాడు ఇది యాక్టివ్ ఐ సెంటెన్స్ ఎందుకంటే దీంట్లో హీ రోట్ ఏ స్టోరీ హీ అనేది సబ్జెక్ట్ గివెన్ ద ప్రామినెన్స్ అనమాట ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది దీన్ని ప్యాసివ్ వచ్చి ఎట్లా మార్చుకుంటాం మనం ఏ స్టోరీ వాజ్ రిటన్ బై హీమ్ ఏ స్టోరీ వాజ్ రిటర్న్ బై హిమ్ అంటే అతని చేత ఒక కథ రాయబడింది ఇది ప్యాసి స్ట్రక్చర్ దీనికి మళ్ళీ మనం ఫోర్ చెప్పుకోవాలి ఏ స్టోరీ వాజ్ రిటర్న్ బై హిమ్ అంటే స్టేట్మెంట్ అవుతుంది దానికి క్వశ్చన్ ఏమిటి వాజ్ ఎ స్టోరీ రిటర్న్ బై హిమ్ వాజ్ యర్ స్టోరీ రిటర్న్ బై హిమ్ ఇది నెగిటివ్ సెంటెన్స్ అవుతుంది य स्टोरी वजट् रिटर्न बाय हिम ले स्टोरी वजटर्न बाहिम ए स्टोरी वाज रिटर्न बाय कथ अत राय बड़े वजन टी ए स्टोरी रिटर्न बाय हिम अत कथ रायबड़े वजन टे स्टोरी रिटर्न बाय हिम अब अंटोरी वाज रिटर्न बाय हिम वाज ए स्टोरी रिटर्न बाय हिम योरी वज रिटर्न बाय हिम वज स्टोरी रिटर्न बायीम इला मन फोड టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ప్యాసివ్ స్ట్రక్చర్స్ మనం ప్రాక్టీస్ చేసుకోవాల్సి ఉంటుంది యూతో అట్లా హీ అన్నాం అనుకోండి ఈ అటెండెడ్ ద మీటింగ్ దీనికి ప్యాసివ్ ఏంటి ఏ మీటింగ్ వాజ్ అటెండెడ్ బై హిమ్ అతని చేత ఒక మీటింగ్ అటెండ్ చేయబడింది అని చెప్తున్నాం అంటే మీటింగ్ మీటింగ్ హాస్ బిన్ దాబ్లన్స్ ఇయర్ ఎ మీటింగ్ వాజ్ అటెండెడ్ బై హిమ్ వాజ్ ఎ మీటింగ్ అటెండెడ్ బై హిమ్ అతని చేత ఆ మీటింగ్ అటెండ్ అవ్వబడిందా అవడం జరిగిందా అని చెప్పడం ఏ మీటింగ్ వజంట్ అటెండెడ్ బై హిమ్ వజంట్ ఏ మీటింగ్ అటెండెడ్ బై హిమ్ అట్లా వస్తుంది అంటే ఈ అటెండెడ్ ద మీటింగ్ అనేది యాక్టివైజ్ దానికి ప్యాసివైజ్ ఏంటంటే ఏ మీటింగ్ వాజ్ అటెండెడ్ బై హిమ్ అనేది ప్యాసివైస్ దానికి మళ్ళీ ఫోర్ ఫార్మ్స్ యాక్టివ్ చేసుకోవాలి ఏ మీటింగ్ వాజ్ అటెండెడ్ బై హిమ్ అతని చేత ఒక మీటింగ్ అటెండ్ చేయబడింది ప్యాసివ్ స్ట్రక్చర్ దాంట్లో స్టేట్మెంట్ మళ్ళీ క్వశ్చన్ ఏం చేసుకుంటాం వాజ్ ఏ మీటింగ్ అటెండెడ్ బై హిమ్ అతని చేత మీటింగ్ అటెండ్ చేయబడిందా ఏ మీటింగ్ వజంట్ అటెండ్ బై హిమ్ అతని చేత మీటింగ్ అటెండ్ చేయబడలేదు ఏ మీటింగ్ అటెండ్ బై హిమ్ అతని చేత మీటింగ్ అటెండ్ చేయబడలేదా ఇట్లా మళ్ళా ఫోర్ స్ట్రక్చర్స్ యోర్ సపోజ్ టు ట్రాక్టిస్ దిస్ ఈస్ వైన్ సెంటెన్సెస్ అట్లాగే షీ షీ కుడ్స్ ఫుడ్ ఆమె ఆహారం వండింది फूड वजुड पैसे स्ट्रक्चर फूड वाज खुद आम चेत आहार मल्फा वजुट बैहडोड आम चेत आहार खुद बैड खुद बैहड आम चेत आहार खुद बैह టక్ బై హర్ట్ ఆమె చేత ఆహారం వండబడలేదా అని మళ్ళీ నెగిటివ్ ఇంటర్ నెగటివ్గా మనం అడుగుతాం అనమాట ఇట్లా షీతో వస్తుంది అండ్ ఈ టుక్ బిస్కెట్స్ బిస్కెట్స్ వర్ చేకిన్ బైట్ అది ప్యాసివ్ వర్డ్ బిస్కెట్స్ చేక్ ఇన్ బైట్ బిస్కెట్స్ వర్ చేకిన్ బైట్ Weren't biscuits taken by it somebody saw, saw something some something took biscuits and going he took biscuits and the Look, biscuits were taken by it was biscuit were biscuits taken by it biscuits weren't taken by it weren't biscuits taken by it Atla. So this is what uh, the way of uh, practicing a uh, number of uh, exercises. वर् देनिफिट आफ युर लाइ इला अट्ला नउन तो चुपे मैं चिंतन ऊरीक्यूज क्लास वाज टेकूडी पैसी वाज ए क्लास टेकन बै चलोड़ी ए क्लास वजेन बै चलो వజన్ టే క్లాస్ టేకెన్ బై చిత్తూడి ఇట్లా ఇన్ ప్లేస్ ఆఫ్ చిత్తూడి యూ కెన్ అప్లై యువర్ నేమ్ యూ కెన్ టేక్ యువర్ యువర్ నేమ్ బైక్వజ్ యు కెన్ ప్రాక్టీస్ అట్లా అయితే పాసిటివ్ స్ట్రక్చర్స్ యూ హ్యావ్ టు ప్రాక్టీస్ ఉంటాయి ఈ పాసిటివ్ స్ట్రక్చర్స్లో మీకు నేను పాస్ట్ టెన్స్కి సంబంధించి చెప్పాను ఇవి ప్రజెంట్ టెన్సెస్ ఉంటాయి అన్ని దాదాపు ఎయిట్ టెన్సెస్ స్ట్రక్చర్స్ మనం దీంట్లో చెప్పుకోవచ్చు ఎయిట్ టెన్సెస్ వరకు మనం నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ వీ కెన్ అప్లై ఇన్ దిస్ కేస్ అన్నమాట అట్లా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి సరే ప్రజెంట్ దగ్గర నుంచి మొదలు పెడదాం ఇది ఒక ఎగ్జాంపుల్కి మీకు ఇచ్చాను ప్రజెంట్లో ఒకటి తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ ఐ టేక్ కాఫీ దీనికి ప్యాసివైజ్ ఏమొస్తుంది అంటే కాఫీ ఈజ్ టేకిన్ బై మీ కాఫీ ఈజ్ టేకిన్ బై మే ఐ టేక్ కాఫీ డైలీ అన్నాం అనుకోండి కాఫీ ఈజ్ టేకిన్ బై మీ డైలీ ఐ టేక్ కాఫీ ఎవ్రీ డే అన్నాం అనుకోండి కాఫీ ఈజ్ టేకిన్ బై మీ ఎవ్రీ డే అని వస్తుంది అంటే అట్లా అనమాట సో ఇది సింపుల్ ప్రజెంట్ సెంటెన్స్ అనమాట ఐ టేక్ కాఫీ ఎవ్రీడే అంటే ప్రతిరోజు నేను కాఫీ తీసుకుంటాను కాఫీ ఈజ్ టేకెన్ బై మీ ఎవ్రీ డే ఇది ప్యాసివ్ స్ట్రక్చర్ కాఫీ ఈజ్ టేకెన్ బై బై మీ ఎవ్రీడే కాఫీ ఈజ్ టేకెన్ బై మీ ఎవ్రీడే ప్యాసివ్ స్ట్రక్చర్ దీనికి ఇంట్రాక్టెటి స్ట్రెడెన్ ఈజ్ కాఫీ టేకెన్ బై మీ ఎవ్రీడే కాఫీ ఈజ్లీ టేకెన్ బై మీ డే కాఫీ ఈజీలీ టేకెన్ బై మీ ఎవ్రీడే కాఫీ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి మళ్ళీ అగైన్ నేను మళ్ళీ మీకు చెప్తాను ఐ టేక్ కాఫీ ఎవ్రీడే అన్నది అది అది యాక్టివ్ వైజ్ ఉండేది దానికి ప్యాసివ్ ఏంటంటే కాఫీ ఈజ్ టేకిన్ బై మీ ఎవ్రీడే ఈ ప్యాసివ్ వైజ్లో స్టేట్మెంట్ అనమాట ఇది ప్యాసివ్ వైజ్లో స్టేట్మెంట్ కాఫీ ఈజ్ టేకిన్ బై మీ ఎవ్రీ డే దానికి నెగిటివ్ ఏంటంటే ఈజ్ కాఫీ టేకిన్ బై మీ ఎవ్రీడే ప్రతిరోజు నా చేత కాఫీ తీసుకోబడుతుందా కాఫీ ఈజ్ నాట్ టేకిన్ బై మీ ఎవ్రీడే ఆ ఈజ్ నాట్ను మనం ఈజీ ఇంట్ అనాలి కాంట్రాక్షన్ కాఫీ ఈజ్ ఈజీన్ టేకిన్ బై మీ ఎవ్రీడే ప్రతిరోజు నా చేత కాఫీ తీసుకోకూడదు ఈజ్ ఇన్ కాఫీ టేకిన్ బై మీ ఎవ్రీడే ప్రతి ప్రతిరోజు నా చేత కాఫీ తీసుకోకూడదా అట్లా మనం ప్రజెంటస్ తోటి అప్లై చేస్తాం అట్లాగే వీతో వి ఉందనుకోండి వి టు కాఫీ ఎవ్రీడే మేము ప్రతిరోజు కాఫీ తీసుకుంటాం అది యాక్టివైజ్ దానికి పాసివైజ్ ఏమిటి కాఫీ ఈజ్ టేకన్ బయస్ ఎవ్రీడే అంటే కాఫీ మా చేత ప్రతిరోజు తీసుకోబడుతుంది కాఫీ ఈజ్ టేకన్ బయస్ ఎవ్రీ డే దానికి మళ్ళీ క్వశ్చన్ ఏంటి ఈజ్ కాఫీ టేకన్ బయస్ ఎవ్రీడే కాఫీ ఈజ్ ఇన్ బై బయస్ ఎవ్రీ డే ఈజ్ ఇన్ కాఫీ టేకెన్ ఎవ్రీ డే అది మళ్ళీ అట్లా వస్తుంది వీతో అట్లా యూతో ప్రాక్టీస్ చేయండి ఇప్పుడు ఎప్పుడు కాఫీ కాఫీ అని బోర్ కొడితే మేము ఇంకోటి చెప్పవచ్చు you eat chocolates every day అంటే ను ప్రతిరోజు చాక్లెట్స్ తింటావు ఇది యాక్టివ్ వాయిస్ అంటారు దీనికి you eat chocolates every day chocolates are eaten by you every day ఇది పాసివ్ స్ట్రక్చర్ స్టేట్మెంట్ చాక్లెట్స్ ఆర్ ఈటన్ బై యు ఎవ్రీ డే ఆర్ చాక్లెట్స్ ఈటన్ బై యు ఎవ్రీ డే నీ చేత ప్రతిరోజు చాక్లెట్స్ తినబడతాయా చాక్లెట్స్ ఆర్ నాట్ ఈటెన్ ఇన్ బై యూ ఎవ్రీ డే ఆర్ చాక్లెట్స్ ఆన్ ఈట్ ఇన్ బై యూ ఎవ్రీ డే చాక్లెట్స్ ఆర్ ఎన్ ఈట్ బై యూ ఎవ్రీ డే చాక్లెట్స్ ఆన్ ఈట్ ఇన్ బై యూ ఎవ్రీ డే అని షార్ట్ ఫామ్లో చెప్పుకుంటాం ఆన్ చాక్లెట్స్ ఈటెన్ అండ్ బై యూ ఎవ్రీ డే అని నెగిటివ్ ఇంటర్నాటివ్లో వస్తుంది ఆంట అనేది ఆర్ అనేది మనకి చాక్లెట్స్ ఫ్లూరల్ కాబట్టి మనం ఆర్త వాడతాం అనమాట ఇక్కడ ఇట్లా యూతో ప్రాక్టీస్ చేసుకోవచ్చు Itla I, V, U, and again you can practice with the he, she, it, or He, he prepares a dish every day. He prepares a dish every day. A dish is prepared by him every day. A dish is prepared by him every day. Passive structure. Is a dish prepared by him every day? A dish isn't prepared by him every day. Isn't a dish prepared by him every day? It's like this. Likewise. It's like a shito shito She teaches grammar every day. She teaches grammar every day. Grammar is taught by her every day. In the passage, grammar is taught by her every day. Is grammar taught by her every day? Grammar isn't taught by her every day. Isn't grammar taught by her every day? Anything grammar or anything. Or, but you're you supposed to take uh, subjects. She uh, comedy, you can go on changing uh, subject and object also as you wish, uh, whatever. That you want to take, you can take, but the thing is that you should practice. That's very important. Okay. Atlashi. It to It eats. It, uh, it drinks milk every day. Milk is drunk by it every day. Is milk drunk by it every day? Milk isn't drunk by it every day. ఈజ్ ఇట్ ఈజ్ ఈజ్ఇట్స్ మిల్క్ డ్రంక్ బై ఎవ్రీడే అట్లా సంథింగ్ విత్ ఇట్ అండ్ ఆల్ దే వాచ్ మూవీస్ ఎవ్రీ డే వాళ్ళు ప్రతిరోజు సినిమాలు చూస్తారు దే వాచ్ మూవీస్ ఎవ్రీ డే ఇది యాక్టివ్ ఐజ్ అండి దీని ప్యాసివ్ వైజ్ ఏంటంటే మూవీస్ ఆర్ వాచ్డ్ బై దెమ్ ఎవ్రీ డే మూవీస్ ఆర్ వాచ్డ్ బై దెమ్ ఎవ్రీ డే అంటే ప్రతిరోజు వాళ్ళ చేత మూవీస్ చూడబడతాయి ఆర్ మూవీస్ వాచ్డ్ బై దమ్ ఎవ్రీడే మూవీస్ ఆన్ టూ వాచ్డ్ బైదం ఎవ్రీ డే మూవీస్ ఆర్ అంటు వాచ్డ్ బైదం ఎవ్రీ డే మూవీస్ ఆర్ నాట్ వాచ్డ్ బైదం ఎవ్రీడే ఇట్లా చెప్పుకోవచ్చు మూవీస్ ఆన్ టు వాచ్డ్ బైదం ఎవ్రీ డే ఆన్ టూ మూవీస్ వాచ్డ్ బైదెం ఎవ్రీడే ఇట్లా దేతో దే వాచ్ మూవీస్ ఎవ్రీడే అని యాక్టివైజ్ తీసుకొని దాన్ని ప్యాసివైజ్గా కన్వర్ట్ చేసుకొని మనం మూవీస్ ఆర్ వాచ్డ్ బైదమ్ ఎవ్రీ డే అన్నాక ఆర్ మూవీస్ వాచ్డ్ బైదెమ్ ఎవ్రీ డే మూవీస్ ఆన్ టూ వాచ్డ్ బైదమ్ ఎవ్రీ డే ఆంట్ మూవీస్ వాచ్డ్ బై దమ్ ఎవ్రీ డే ఇట్లా దేతో ప్రాక్టీస్ చేసుకోవాలి అట్లా నవ్ చిత్తలూరి టీచర్స్ స్పోకన్ ఇంగ్లీష్ ఎవ్రీ డే ఈ స్పోకెన్ ఇంగ్లీష్ చిత్తలూరి టీచర్స్ స్పోకెన్ ఇంగ్లీష్ ఎవ్రీ డే ఇది స్టేట్మెంట్ యాక్టివైజ్లో దాన్ని ప్యాసివ్ స్టేట్మెంట్ చేయాలి మనం స్పోకెన్ ఇంగ్లీష్ ఈజ్ టాట్ బై చిత్తలూరి ఎవ్రీ డే ఈ స్పోకెన్ ఇంగ్లీష్ టాట్ బై చిత్తలూరి ఎవ్రీ డే స్పోకన్ ఇంగ్లీష్ ఈజ్ ఇన్ టాట్ బై చిత్తలూరి ఎవ్రీ డే Is in spoken English taught by Chittaluri every day. In the place of Chittaluri, you can keep your own name and also you can give a changing number of examples. You can go on practice number of examples. So, friends, this is what today I would like to introduce. And I told you, I hope that you all understood well this class So, this is very, very important. Passive wise structures, active wise and passive wise structures. ఆఫ్ ఫోర్ టైప్స్ ఆర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ యూవర్ లర్నింగ్ ప్లీజ్ డోంట్ ఫాగెట్ ప్రాక్టీస్ దిస్ సెంటెన్స్ ఇస్ నెంబర్ ఆఫ్ టైంస్ నేను యాభై సార్లు చెప్తే మీరు వంద సార్లు ప్రాక్టీస్ చేయాలి ఏదైనా సాధించేంత వరకు ఆ రిజల్ట్ మనకి మనం పని చేస్తూ పోవాలి పని చేస్తూ పోవాలి అండి రిజల్ట్ కోసం మనం ఆలోచించాలి ముందు పని చేస్తూ పోవాలి చాలామంది ఏంటంటే రిజల్ట్ కోసం ఆలోచిస్తూ అరే రిజల్ట్ ఇంకా రావట్లేదు నేను ఇంత కష్టపడిపోతున్నాను ఇంకా రిజల్ట్ రావట్లేదు ఇంత కష్టపడిపోతున్నాను ఇంకా రిజల్ట్ రావట్లేదు అని చెప్పేసి రిజల్ట్ కోసం ఆలోచిస్తూ వాళ్ళు చేస్తున్న పనిని అంటే ఇమీడియట్ రిజల్ట్ కావాలి కదా మనకి ఇమీడియట్ రిజల్ట్ కావాలంటే అది కనబడదు కనబడకపోయేసరికి అరే నేను ఈ రిజల్ట్ కావాలి నాకు ఇది కనబడతలేదు ఈ రిజల్ట్ కావాలి ఇది కనబడతలేదు అని చెప్పేసి చేసే పనిని ఆపేస్తారు అక్కడ దేర్ యువర్ ఫెల్యూర్ స్టార్ట్స్ రిమెంబర్ దేర్ యువర్ ఫెయిూర్ స్టార్ట్స్ డోంట్ థింక్ అదర్వైజ్ డోంట్ థింక్ అబౌట్ యువర్ రిజల్ట్స్ థింక్ అబౌట్ యువర్ వర్క్ థింక్ అబౌట్ యువర్ అసైన్మెంట్ వాట్ యు అర్ సపోజ్ టు డూ ఎవ్రీ డే ఇఫ్ యూ గో ఆన్ డూయింగ్ యువర్ వర్క్ ఎవ్రీ డే సిన్సియర్లీ వన్ డే వన్ ఫైన్ మార్నింగ్ డెఫినెట్లీ ఆర్ గోయింగ్ టు రిసీవ్ ద రిజల్ట్ వస్తుందండి ఆటోమేటిక్గా మన పని మనం చేస్తూ పోవాలి కొంచెం కష్టంగానే ఉంటుంది మన గమ్యాన్ని మనం నేర్చు చేర్చుకో చేరుకోవాలంటే మధ్యలో దారిలో ముళ్ళు ఉంటాయి తుప్పలుంటాయి ముళ్ళను తుప్పల్ని తొలగించుకుంటూ కష్టమే అనిపిస్తుంది అబ్బాయి ఏంట్రా బాబు ఈ ప్రయాణం ఎంత దూరం చేయాలి ఇంకా కానీ ప్రయాణం నా బం దిస్ ఈజ్ ఎ జర్నీ ఆఫ్ లర్నింగ్ ఇంగ్లీష్ ఫ్రెండ్స్ రిమెంబర్డ్ రిమెంబర్ ప్లీజ్ ఫాలో మీ ఫార్ యూ టు గివ్ యూ వండర్ఫుల్ క్లోజ్ అండ్ మీ पूट युवर कर्डीज इन द कामेंट बॉक्स दिल आलवेज़ बी अचीवस्ट नचिंद प्रयत्न चस्ता ई वि नेवर थिंक ई हम दूपर विमीनिंग बट ऐ नो समथिंग या लिटिल बेच वाइ नो दट ऐम चले रिमर प्रईम प्रक आल वगैंड चिंतूरी मरी मचिपोर कद ई वांट युर सपोर्ट सपोर्ट नावाल మీ సపోర్ట్స్ నాకుంటే ఈ ఇంగ్లీష్ క్లాసెస్ మరిందరికో ఉపయోగపడతాయి దట్ ఈస్ మై ఇంటెన్షన్ వన్స్ అగైన్ లవ్ యూ ఆల్ మీ చిత్త